Chandrababu Naidu గారు, Pawan kalyan గారు జోడీ అసలు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఊహించని ఘన విజయం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు ఏకంగా నూట అరవై నాలుగు నియోజకవర్గాల్లో వన్ సైడ్ అయిపోయింది వారు. అసలు ఫైట్ లేని పరిస్థితి అయిపోయింది, అసలు ఊహించిన పరిణామం. మరి ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళ సూపర్ సక్సెస్ ఇంకో పదిహేను సంవత్సరాలు ఉండాలి అని చెప్పి వాళ్ళ కోరిక. జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా వేస్ట్, ఇంకా ఆయన పని అయిపోయింది, అసలు ఎక్కడుంది వైసీపీ, ఆయన అసలు బెంగళూరులోనే ఉంటున్నాడు, అసలు ఆంధ్రప్రదేశ్కి రావట్లేదు, ఆయనకి ఏం సంబంధం లేదు, ఇంకా మనదే రాజ్యం, మనదే పాలన, మనదే ఆంధ్రప్రదేశ్ అని చెప్పి పెద్ద ఎత్తున జరుగుతున్న ప్రచార నేపథ్యంలో ఎవరైతే సక్సెస్ఫుల్గా అసలు ఎమ్మెల్యే గెలను అనుకున్న వాళ్ళు, అసలు ఎమ్మెల్యే టికెట్ వీళ్ళ జీవితంలో రాదు అనుకున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చాలామంది గెలిచారు కూటమి పార్టీలో. వాస్తవాలు ఇవన్నీ కూడా. మరి వాళ్ళు ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేయాల్సిన అవసరం ఉంది? మనకి ఏదైనా ఒక పని మనకు అప్పచెప్పారనుకోండి, అది మనకు రాకపోతే నేర్చుకోవడంలో తప్పు లేదు. పని వచ్చిన వాళ్ళు కూడా పని చెయ్యకుండా వేరే కార్యకలాపాలు చూసుకుంటూ మనకిచ్చిన ఉద్యోగం మానేసి వేరే వాటిని గెలుకుతా, లేకపోతే మనకి చేతకాందాన్ని నేర్చుకోకుండా బద్ధకంగా ఏ ఏముందిరా ఈ సంవత్సరాలు మన ఎవడు ఏం చేస్తాడులా అనే ధీమాతో ఉన్నా కుప్ప కూలిపోద్ది పేకమేడలో ఏ పార్టీ అయినా సరే. వైఎస్ఆర్సీపీలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగింది అదే. వాళ్ళు అసలు ఎవరిని కూడా ఖాతరు చేయలేదు, don't care అన్నారు, పట్టించుకోలేదు, రెచ్చిపోయారు, తమదైన స్టైల్లో ముందుకు వెళ్ళిపోయారు, ఎవరిని కూడా క్షమించలేదు. సో ప్రజల్లో బాగా వ్యతిరేకత వచ్చేసింది. బరి తెగించి మాట్లాడడం, ఇష్టం వచ్చినట్లుగా చెలరేగిపోవడం, అమరావతి రైతుల అంశం దగ్గర నుంచి చాలా ఒకటి కాదు రెండు కాదు కదా, కర్ణుడు చావుకు వంద కారణాలు అన్నట్లుగా వైసీపీ అపజయానికి, ఇంత ఘోర అపజయానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. అవన్నీ కళ్ళ ముందు కనిపిస్తున్న అంశం. సరే, అవి సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉన్న తప్పులు జరుగుతాయి, కానీ వీళ్ళు అసలు ఊహించిన తప్పులు చేసేసారు, క్షమించరాని తప్పులు చేసేసారు. లేకపోతే ఇంత దారుణమైన మెజారిటీ ఇవ్వరు కదా కూటమికి. నూట అరవై నాలుగు సీట్లు అంటే సామాన్యమైన విషయం కాదు కదా, చాలా ఎక్కువ. సో మరి నూట అరవై నాలుగు నిలబడతాయి అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎమ్మెల్యేల పనితీరు, మంత్రుల పనితీరు ఆశాజనకంగా లేదు అని డైరెక్ట్గా సాక్షాత్తు chandrababu నాయుడు గారు, pawan kalyan గారి దగ్గరికి వెళ్ళిపోయిన రిపోర్ట్లు. నలభై ఎనిమిది మంది మీద సీరియస్గా ఉన్నారటండి. నూట అరవై నాలుగులో నలభై ఎనిమిది పరిస్థితి ఏంటి అంటే ఒక యాభై అనుకోండి, నూట పద్నాలుగు మిగిలింది. ఏంటి మొదటి పదహారు పదిహేడు నెలల్లోని ఇదే కొనసాగితే, మిగతా వాళ్ళ మీద వ్యతిరేకత వస్తే, వాళ్ళ పనులు సరిగ్గా చెయ్యకపోతే కొరడా జులిపిస్తున్న Pawan kalyan, Chandrababu నాయుడు గారు ఇంకా ఉపేక్షించేది లేదు, క్షమించేది లేదు. మన కొలికపూడి విషయం కూడా చాలా పెద్ద సంచలనం రేగింది. ఐదు కోట్లు ఇచ్చారని సీటు కోసం అని చెప్పి ఒక ఎమ్మెల్యే చెప్తుంటే మరి ఏం చేయ ఏమనాలి ఇంకా వాళ్ళకి? కూటమి పరిస్థితి ఏంటి, ఎటువైపు వెళ్తున్నది? శాండ్లోని, లిక్కర్లోని చాలా వాటిల్లో దందాలు చేస్తున్నారని బహిరంగ వస్తున్న వార్తలు ఇవి. తప్పులు తెలుసుకోవాలి. విమర్శించే వాళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అని గ్రౌండ్ లెవెల్లో చూసుకోవాలి. అంతేగాని లేదు ఎవరో బురద జల్లుతున్నారు, ఎవరో తప్పు చేస్తున్నారు, మాకే లేదు, my don't care, why not one seventy five అని చెప్పి ఆ రకంగానే వైసీపీ నాయకులు చేసిన ప్రచారంలాగా విర్రవీగి మాట్లాడితే దించేస్తారు. ఓటరు చాలా తెలివైనోడు, అన్నీ అబ్జర్వ్ చేస్తుంటాడు. చెయ్యడు అని మనం అనుకుంటాం అంతే, రాజకీయ నాయకులు అనుకుంటాం అధికారంలో ఉన్నంతసేపు మనం చాలా బాగా చేసి ప్రతి ఒక్కరూ ఆడి చేసింది గొప్పే అనుకోవడం అన్నది సహజం, మానవ నైజం, మానవ సహజం. తప్పులు ఎందుకు చేసుకుంటాడు? ఎవరైనా తప్పులు చెప్పినప్పుడు ఆహా ఇది తప్పు జరుగుతుందా, దీన్ని మనం సరిదిద్దుకోవాలి కదా అని చెప్పి ఆత్మవిమర్శ చేసుకుని తను చేసిన తప్పును తను ఎవడైతే తెలుసుకుంటాడో వాడు సక్సెస్ఫుల్ మ్యాన్. ఒకరోజు లేట్ అవ్వచ్చు సక్సెస్కి, సక్సెస్ అతని వెంట వస్తుంది. పద్ధతి మార్చుకోకపోతే ఊరుకునేది లేదు. ఎమ్మెల్యేలకు Pawan, Chandrababu సీరియస్ వార్నింగ్. జనంలోకి వెళ్లకుండా సొంత పనులు చక్కదిద్దుకుంటున్న కొందరు ఎమ్మెల్యేలు, అలాంటి వారిని గుర్తించి కొరడా జులిపిస్తున్న Pawan బాబు అవసరమైతే పీకి పక్కన పడేస్తామంటూ క్లాస్ పీకుతున్నారట. ఏడాదిన్నరలో కొంతమంది టీడీపీ janasena ఎమ్మెల్యేలపై ఆరోపణలు, అవినీతికి పాల్పడుతున్నారంటూ ఫిర్యాదులు, ఇసుక మద్యం విషయాల్లో దండుకుంటున్నారంటూ జరుగుతున్న ప్రచారం, జనంలోకి వెళ్లకుండా సొంత వ్యాపారాలపై దృష్టి పెట్టిన కొందరు ఎమ్మెల్యేలు, పిచ్చి వేషాలేస్తే తాట తీస్తామంటూ Chandrababu, Pawan kalyan వార్నింగ్లు. పెన్షన్ల పంపిణీ, సీఎంఆర్ఎఫ్ చెక్ల పంపిణీలో పాల్గొనని నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, వారందరికీ నోటీసులు ఇవ్వాలని Chandrababu ఆదేశం. యాక్టివ్గా లేని janasena ఎమ్మెల్యేలకు Pawan క్లాసు, జనంలోకి వెళ్ళని ఎమ్మెల్యేలపై Pawan సీరియస్. చూడండి, పెన్షన్ల పంపిణీ. ఇప్పుడు ఒక ఒక రాజకీయ పార్టీ ఉంది, ఒక నియోజకవర్గం ఉంది. ఆ నియోజకవర్గాన్ని ఎవరైతే ఎమ్మెల్యే కనిపెట్టి కూర్చుంటాడో అది రేపు మెయిన్ ఎన్నికలకి, సార్వత్రిక ఎన్నికలు ప్లస్ అవుతుంది. ప్రతి నియోజకవర్గం నుంచి విజయం వస్తుంటేనే కదా అక్కడ మీకు అధికారం వచ్చేది. ఏ ఎమ్మెల్యేకి ఆ ఎమ్మెల్యే నేను సొంత పనులు చేసుకుంటాను, నేను ఇల్లులు చక్కబెట్టుకుంటాను, మనం గెలిచేసాం కదా, ఇంకెవడలా పోతాయి అంటే ఐదు సంవత్సరాలు మన ఎవడో పీకలేడు కదా అని చెప్పి తడిగుడ్డేసుకు పడుకున్నా, లేకపోతే విహారాలు, విందులు, వినోదాలతో మునిగి తేలినా ప్రజలు ఏమంటారు? వచ్చేసరి పీకి పక్కన పడేస్తారు, తీసి అవతల కొట్టేస్తారు. అప్పుడు నష్టం ఎవరికి? పార్టీకి నష్టం. ప్రభుత్వం మళ్ళీ ఫామ్ చేసే పరిస్థితి ఉండదు.
అధికారం కోల్పోతారు. అంటే ప్రతి ఎమ్మెల్యే కూడా పవర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రతి సీటు కూడా ఒక పెద్ద యుద్ధంగా రాజకీయాల్లోని ఏ సీట్ని కూడా కోల్పోవాలని ఎవరో కోరుకోకూడదు, ఎవరో కోరుకోరు కూడా, కసిగా పనిచేయాలి. కానీ అలా పనిచేయట్లేదు. నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అంటే దారుణమైన విషయం కదా. నూట అరవై నాలుగు నలభై ఎనిమిది మంది పాల్గొనట్లేదంటే ఎందుకు క్షమించాలి? ఎందుకు ఆరోపణలు వస్తున్నాయి? ఆరోపణలు నిజం కాదా? ఊరుకుంటాడా chandrababu నాయుడు? ఊరుకుంటాడా Pawan kalyan? వాళ్ళు అసలు క్షమించరు, వాళ్ళు అస్సలు క్షమించరు. ఇక ఎమ్మెల్యేలు కార్యకర్తలను కలుపుకుని వెళ్ళాలని CM Chandrababu, ప్రజా దర్బార్లో ఎమ్మెల్యేలు పాల్గొనాల్సిందేనని చెప్పి హుకుం జారీ. మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులపై కూడా CM Chandrababu సీరియస్. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పాలన ఉండాలని సీరియస్ వార్నింగ్. పంతొమ్మిది వందల తొంభై నాటి chandrababuను గుర్తుకు తెస్తున్నారు అంటూ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో పోస్టులు. అడ్మినిస్ట్రేషన్ విషయంలో తనకు తనే సాటి అని నిరూపించుతున్నారా? ఇక ఎమ్మెల్యేలను, అధికారులను పరుగులు పెట్టిస్తున్న chandrababu, Pawan kalyan. janasena విషయానికి వచ్చేసరికల్లా ఇరవై ఒకటికి ఇరవై ఒకటి. రెండు వేల పంతొమ్మిది పరిస్థితి ఏంటండి? Pawan kalyan గారు రెండు చోట్ల ఓడిపోయిన పరిస్థితి. ఎన్ని అవమానాలు, ఎన్ని ఇబ్బందులు పడ్డారు. janasena నాయకులు రోడ్డు ఎక్కే పరిస్థితి ఉంటుందా? ఏ అసలు మీ బాసే ఓడిపోయాడు, సర్పంచ్ కూడా పనికిరాడు, వార్డు మెంబర్ కూడా గెలలేనాడు, అదొక పార్టీ, ఆ పార్టీకి మీరు మళ్ళీ లీడర్లు, మీరు అధికార ప్రతినిధులు, మీరు ఇన్ఛార్జులు అని చెప్పి ఎంత హేళన చేశారు. అవన్నీ కూడా మర్చిపోయారా? అడుగుతున్నారు నెటిజన్లు, అడుగుతున్నారు. గతం మర్చిపోయారా? అధికారం వస్తే ఏమైనా కొమ్ములు వస్తాయా? ఎంతసేపు ఉంటుంది అధికారం? జీవితాంతం అంతా ఉంటుందా? ఒక ఇరవై సంవత్సరాలు ఉంటుందా? పది సంవత్సరాలు ఉంటుందా? పాతిక సంవత్సరాలు ఉంటుందా? ముప్పై సంవత్సరాలు ఉంటుందా? చెప్పగలరా? ఇప్పుడు గెలిచారు కాబట్టి ఈ ఐదు సంవత్సరాలు అంతే. ఆ తర్వాత మీ యోగం ఎలా ఉంటుందో తెలియదు. మళ్ళీ వస్తారో, ప్రజలు ధిక్కరిస్తారో కాలం నిర్ణయిస్తుంది. ధిక్కరిస్తున్నారు అంటే అర్థం ఏంటి? గతాలను పాఠాలుగా నేర్చుకోవాలి కదా. ఇప్పుడే కదా janasena ఎదుగుతుంది. ఇలాంటి టైంలో వస్తున్న ఆరోపణలు, ఇసుకల్లో కమిషన్లు కావాలి, లేకపోతే మందుల్లో కమిషన్లు కావాలి అని చెప్పి, ర్యాంపుల్లో కమిషన్లు కావాలి, మాకింత పర్సంటేజ్ కావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారట, వేధిస్తున్నారట, ఇబ్బందులు పెడతామని బెదిరిస్తున్నారట. ఇవన్నీ వస్తున్న వార్తలు కాదని చెప్పగలరా? సరే, అది కాదు అనుకోవచ్చు, బురద జల్లుతున్నారు అనుకుంటున్నారు. బట్ ప్రజల్లో అయితే చులకనైపోతున్నారు కదా. ప్రజలు ఆహా వాళ్ళు అంతే వీళ్ళు అంతే రారా, ఎవడొచ్చినా మనల్ని దోసుకుంటేవాడే, మనకి చేసేవాడు ఎవడో లేదా అని చెప్పి ఒక మౌత్ పబ్లిసిటీ అయితే వెళ్తున్నది కదా జనాల్లోకి. దాన్ని సరిదిద్దుకోవాలి కదా. ఎన్ని కష్టాలు పడితే ఈ అవకాశం వచ్చింది, ఎన్ని ఇబ్బందులు పడితే ఈ అవకాశం వచ్చింది, ఎన్ని అరెస్టులు అయితే ఈ ఇబ్బంది వచ్చింది, ఎన్ని కేసులు పడితే ఈ పవర్ వచ్చింది. అవన్నీ కూడా గతాన్ని మర్చిపోయి మాకు నచ్చినట్లుగా మేము వెళ్తాము అని చెప్తే నలభై ఎనిమిది మంది నిర్లక్ష్యంగా ఉన్నారు అంటే, సంవత్సరన్నరలో ఏడాదిన్నర కాలంలో నలభై ఎనిమిది మంది ఉన్నారు అంటే ఇంకో రెండు మూడు సంవత్సరాలు అయ్యేసరికల్లా పరిస్థితి ఏంటి? సో ఈయన చూసి ఇంకొకరు రెడీ అవుతారు, ఇంకా పెరిగిపోతుంటుంది ఇది. సో Chandrababu నాయుడు గారు, Pawan kalyan గారు చివరి అవకాశం ఇచ్చారట. ఇదే లాస్ట్ మీకు ఇచ్చే ఛాన్స్. ఏ ఒక్కరు గీత దాటినా డైరెక్ట్గా వేటే, ఎవడ పోయినా I don't care, మేము ఏమి పట్టించుకోము. మీరు ఎవరికో అస్త్రాలు ఇస్తామన్నా ప్రజల సమస్యలు పట్టించుకోకపోయినా, లేకపోతే గిల్లి గజ్జాలు పెట్టుకుంటాం, గొడవలు పెట్టుకుంటాం, మేము మేము తన్నుకు సస్తాము అన్నా బయటికి ఇసిరి పడేస్తాం, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి ఇద్దరు కూడా హెచ్చరిస్తున్న నేపథ్యం. మరి వీళ్ళు మారతారా, వైసీపీకి బ్రహ్మాస్త్రాలు అందిస్తారా చూడాలి.